ఇండియా కొడితే ఎట్లా ఉంటుందో పాకిస్తాన్కి తెలిసొచ్చింది. ఇండియన్స్ కొడితే ఎట్లా ఉంటుందో తుర్కియేకి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. బాయ్కాట్ తుర్కియే నినాదంతో వివాహాలాగాయి, వెడ్డింగ్ డెస్టినేషన్ మారిపోయింది. ఇండియన్స్ ప్రయోగిస్తున్న మినీ మిసైల్స్తో తుర్కియేకి చుక్కలు కనిపిస్తున్నాయి. No band, no Baaja, no బారాత్ ఈ స్లోగన్స్తో తుర్కియేపై కాసుల వర్షానికి ఫుల్ స్టాప్ పడిపోయినట్టయింది. సరిహద్దుల్లో దాడుల సమయంలో పాకిస్తాన్కి దోస్తుగా మారి మనతో దుష్మనీ పెట్టుకున్న తుర్కియేకి ఇప్పుడు ఇండియన్స్ చుక్కలు చూపిస్తున్నారు. కాదు కాదు, సినిమా చూపిస్తున్నారు. భారత్లో బాయ్కాట్ తుర్కియే నిరసన జ్వాలల ప్రభావం ఆ దేశంపై గట్టిగానే పడినట్టు తెలుస్తోంది. ఆ దేశంలో డెస్టినేషన్ వెడ్డింగ్లకు భారతీయులు నో చెప్తున్నారు. మనతో శత్రుత్వం పెట్టుకున్నందుకు వాణిజ్యం, పర్యాటక పరంగా తుర్కియే జేబుకి పెద్ద చిల్లే పడుతోంది. అక్కడికి వెళ్లి పెళ్లిళ్లు చేసుకోవడానికి భారతీయ కుబేరులు ఇప్పుడు ఇష్టపడట్లేదు. గత కొంతకాలంగా భారత డెస్టినేషన్ వెడ్డింగ్స్ కి కేంద్రంగా ఉంటూ వచ్చిన తుర్కియేలో ఇప్పుడు బ్యాండ్ బాజా బారాత్ల సందడి ఆగిపోబోతోంది. ఈ మధ్య డెస్టినేషన్ వెడ్డింగ్స్ ట్రెండ్ విపరీతంగా పెరుగుతోంది, మనందరం చూస్తూ ఉన్నాం. ఇందులో తుర్కియే ఆకర్షణీయమైన హాట్ స్పాట్ గా ఉంది. అక్కడ ఇస్తాన్బుల్ ప్యాలెస్లు, తీర ప్రాంతాలు కాబోయే జంటల్ని ఆకట్టుకోవడంతో గత కొన్నేళ్లుగా భారత్ నుంచి ఆ దేశానికి వెళ్లి పెళ్లి చేసుకునే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. ఇప్పుడు బాయ్కాట్ తుర్కీ నినాదంతో ఆ దేశానికి జరిగే నష్టం ఎంతో చూద్దాం. భారతీయులకు డెస్టినేషన్ వెడ్డింగ్ స్పాట్ ఇప్పటి వరకు తుర్కీయే. 2018లో తుర్కియేలో 18 జంటలు ఒక్కటయ్యాయి. గతేడాది 50 జంటల పెళ్లిళ్ళు అక్కడ జరిగాయి. ఒక్కొక్క పెళ్లికి సగటు ఖర్చు ఎంతో తెలుసా? $3 మిలియన్. భారత కరెన్సీలో అయితే 25 కోట్లకు పైమాటే. బాయ్కాట్ నినాదంతో ఇప్పుడు తుర్కియేకు ఖచ్చితంగా భారీ దెబ్బ తగులుతుంది. ఏడాదికి $90 మిలియన్ బ్యాండ్ పడుతుంది. ఇక అతిథుల లోకల్ టూర్స్ ఆదాయాన్ని కూడా కోల్పోబోతోంది తుర్కియే. ఇప్పటికే తమ ప్రయాణాల్ని 2000 మంది టూరిస్టులు క్యాన్సిల్ చేసుకున్నారు. సో ఇదంతా కూడా తుర్కియే మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్ టైంలో తుర్కియే బహిరంగంగా మద్దతు ప్రకటించింది. దీంతో భారత్లోని అన్ని వర్గాలు తుర్కియేపై మండిపడుతున్నాయి. ఆ దేశంతో వాణిజ్య సంబంధాలు నెమ్మది నెమ్మదిగా తెంచేసుకుంటున్నాయి. ఇప్పటికే పళ్ల వ్యాపారులు, ఆభరణాల వర్తకులు తుర్కియే నుంచి దిగుమతుల్ని నిలిపివేయాలి అని నిర్ణయించుకున్నారు. ఆ దేశ కంపెనీలతో సంబంధాలు వద్దు అని అఖిల భారత వ్యాపారుల సమాఖ్య కూడా నిర్ణయించింది. ఇండియన్స్ పంచ్తో ఇప్పుడు తుర్కియే విలవిల్లాడిపోతోంది.